Hello friends, welcome to Mph news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఎట్టకేలకు మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి మహాలక్ష్మి గ్యారంటీలోని 2500 రూపాయల పథకానికి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు మొన్న అంటే ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అయినా నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను కూడా ఆయన వివరించబోతున్నారు. మనకు మీరు అనుకోవచ్చు, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి కదా, ఎన్నికల కోడ్ ఉంది కదా, మరి ఈ పథకం ఎట్లా విడుదల చేస్తారని. పథకాన్ని విడుదల చేయట్లేదు. ఇక్కడ పథకానికి సంబంధించి ఫైనల్గా అధికారిక ప్రకటన అయితే రాబోతుంది. అంటే పలానా తేదీని ఈ పథకాన్ని విడుదల చేస్తాం, పలానా తేదీ నుంచి మీరు ఈ పథకానికి లబ్ధి పొందొచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే పూర్తి సమాచారాన్ని అయితే వెల్లడించబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పిన విధంగా ఈ యొక్క 2500 రూపాయల పథకానికి మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికే ప్రభుత్వం 2 సంవత్సరాల ప్రజాపాలన పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఇప్పటికీ కూడా ఈ పథకాన్ని విడుదల చేయలేదు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ప్రభుత్వానికి భారీగా మద్దతు లభించింది. అయినా కానీ ప్రభుత్వం ఇక్కడ ఈ పథకాలను విడుదల చేయడానికి ఆర్థిక కారణాలు అలాగే సాంకేతిక కారణాల వల్ల ప్రభుత్వం అయితే వాయిదా వేస్తూనే వస్తుంది. ఇక ఫైనల్గా ఈ మనకు యుఎస్ పర్యటనకైతే వెళ్ళున్నారు మన సీఎం గారు. ఆయన ఈరోజే రావడం జరిగింది, అంటే నిన్నటి రోజున రావడం జరిగింది. మరి రేపు కేబినెట్ మీటింగ్ ఉంటుంది. కేబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్న ఆర్థిక పరిపాలన పైన, సంక్షేమ పథకాలపైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. మరి వీటిల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇచ్చేటువంటి పథకం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి నిర్ణయం తీసుకుని తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వారి అర్హతను బట్టి వారికి ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 2500 రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పబోతుంది, మరి ఎవరు అప్లై చేసుకోవడానికి అర్హులు, ఏ ఏ ప్రూఫ్స్ ఉంటే మనం అప్లై చేసుకోగలుగుతాం, ఏ ప్రూఫ్స్ ఉంటే మనం అప్లై చేసుకోలేము, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. దాని ప్రకారం మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషను మనకు వివరాలు అయితే నేను అందిస్తాను. ఎలా అప్లై చేసుకుంటే ఈ పైసలు వస్తాయనేది కూడా చెప్తాను. అకౌంట్కి ఏం లింక్ ఉంటే వెంటనే కూడా అకౌంట్లోకి పైసలు వస్తాయనే విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి అందరూ కూడా రెడీగా ఉండండి. ఈ ప్రూఫ్స్ని పెట్టుకొని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం ప్రభుత్వం కల్పించబోతుంది. మరి మరిన్ని అప్డేట్స్ను మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. మరిన్ని అప్డేట్స్ను తెలుసుకునే ముందు దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లాస్ట్ వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూసేసి వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తారో అప్పుడు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని లబ్ధి పొందుతారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడొద్దు, దయచేసి ఒక సపోర్ట్ చేయండి. దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట ఆన్ చేసుకుంటేనే మీరు నోటిఫికేషన్ ద్వారా ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవచ్చు. దయచేసి సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని ఈ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ తెలంగాణలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేస్తూ వారికి ఆర్థికంగా భరోసాను కల్పిస్తూ మహిళలకు మరింత మేలు చేస్తూ ఉంది. మరి మహిళలందరికీ కూడా ఈ విధంగా మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలందరికీ కూడా వారు అనుకున్నట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా తప్పనిసరిగా ఇక్కడ కొన్ని అప్డేట్స్ని కనుక చేసుకుంటే ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా 2500 రూపాయలనైతే మీరు ప్రతి నెల కూడా తీసుకునేటువంటి అవకాశాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే ప్రభుత్వం మరొక అంటే రేపు కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని తర్వాత దరఖాస్తుల ప్రక్రియను ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మనకు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఆలోపు మీరు కనుక ఈ ప్రూఫ్స్ అన్నింటినీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మీరు ఈ 2500 రూపాయల పథకానికి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు కొన్ని ప్రూఫ్స్ అనేటివి ఉండాలి. ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, వ్యక్తిగత బ్యాంక్ ఖాతా ఉండాలి. ఇవి మూడు కూడా తప్పనిసరిగా ఉండాలి. దీంతో పాటు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ ఫోన్ నెంబర్ కూడా మీ ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికంటే ముందు మీరు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే మీరు రేషన్ కార్డు కనుక కలిగి ఉంటే రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయండి. రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేస్తేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారు. మరి ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలని చూస్తే మీరు రేషన్ దుకాణానికి వెళ్ళండి. మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని రేషన్ దుకాణానికి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ సెలెక్ట్ చేసి అక్కడ మీ దగ్గర వేలిముద్ర వేయించి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి వేలిముద్ర వేయించి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. దయచేసి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు రావు, ఇది గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ కూడా ఉండాలి. ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ కూడా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఈ ఆధార్ కార్డుకు తప్పనిసరిగా అప్డేట్ అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకు తప్పనిసరిగా ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు అప్డేట్ ఉండాలి. మరి ఆధార్ అప్డేట్ ఎలా చేసుకోవాలి? ఆధార్ అప్డేట్ చేసుకుంటేనే ఈకేవైసీ కూడా కంప్లీట్ అవుతుంది. మరి ఆధార్ సెంటర్కి వెళ్ళండి, ఆధార్ కార్డు తీసుకుని అక్కడ వేలిముద్రలో అప్డేషన్ చేయించుకోండి, బయోమెట్రిక్ అప్డేషను, ఆధార్ అనేది అప్డేట్ అయిపోతుంది. అలాగే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ కనుక లింక్ లేకుండా ఉంటే తప్పనిసరిగా ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోండి. మీ చేతిలో ఉన్నట్లే డబ్బులు ఈ ఆధార్ కనుక అప్డేటెడ్గా ఉంటే, గుర్తుపెట్టుకోండి. ఇక మూడో చూసుకుంటే వ్యక్తిగత బ్యాంక్ ఖాతా, అంటే ఈ బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మీ ఏ బ్యాంక్ అయినా అవనండి, పోస్ట్ ఆఫీస్ అవనివ్వండి, బ్యాంక్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అకౌంట్కి తప్పనిసరిగా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకు అకౌంట్లోకి పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావు. ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, మీరు ఒక్క రూపాయి కూడా తీసుకోలేరు, గుర్తుపెట్టుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు డబ్బులు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. మరి బ్యాంకులోకి వెళ్ళి కనుక్కోండి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి. లేదు ఇదివరకే మీకు ప్రభుత్వం నుంచి వచ్చిన పైసలు కనుక పడుంటే ఆల్రెడీ మీకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉన్నట్టు అనమాట. లేదనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి, చాలా బెస్ట్. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల కోసం ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే తప్పనిసరిగా అందరికంటే ముందుగానే మీకు ఈ అకౌంట్లోకి పైసలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు, గుర్తుపెట్టుకోండి. మరి ఈ డబ్బులన్నీ కూడా మీకు రాబోతున్నాయి. ఈ పథకాల ద్వారా, అన్ని పథకాల ద్వారా లబ్ధి పొందబోతున్నారు. మరి ఇవి ప్రాథమికంగా మీరు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి అర్హతలు అనమాట. ఇక ఎవరికి ఈ పథకం వర్తించదు అనేది కూడా చూద్దాం. ముఖ్యంగా ఈ పథకం వర్తించిన వారు ఎవరంటే ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇద్దరికి రాదు, కేవలం ఒకరికి మాత్రమే వస్తుంది మొట్టమొదటిది. మరి మీరు ఒకే రేషన్ కార్డులో మీరు ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ మీలో ఒకరికి మాత్రమే వస్తుంది, ఇదొకటి. ఇక రెండోది, పెన్షన్ తీసుకునేటువంటి వారికి రాదు. అంటే మీరే కాదు, మీ ఇంట్లో ఎవరైనా పెన్షన్ తీసుకుంటుంటే ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది రెండోది. అలాగే మీరు ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే, ఆదాయపు పన్ను కడుతూ ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మీరు కానీ మీ రేషన్ కార్డులో ఉన్న మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ. ఇక నాలుగో చూసుకుంటే మీరు ఖచ్చితంగా ఎవరైతే మనకు ప్రభుత్వ ఉద్యోగం కానీ చేస్తూ ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తుంటే కనుక మీరు లబ్ధి పొందలేరు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగమే కాకుండా మాజీ ప్రజాప్రతినిధులు కానీ ప్రస్తుత ప్రజాప్రతినిధులకు కానీ ఈ పథకం అనేది వర్తించదు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా ఈ విధంగా మీకు అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలను విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. దానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, అనర్హతలను ఈ విధంగా రూపొందించడం జరిగింది. ఈ అనర్హతలు ఉంటే కనుక మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్నా కానీ మీకు పైసలు వేసేటప్పుడు మీ అకౌంట్లోకి పైసలు రావన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాలకు మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది, ఇక డిలే అయితే చేయదు. ఎందుకంటే ఇప్పటికే 3 సంవత్సరాలు జరుగుతూ ఉంది, మరి ఇక 2 సంవత్సరాలు ప్రజాపాలన ఉంది. మరి ఆలోపు ప్రభుత్వానికి ఎన్నికలు వస్తాయి, మళ్ళీ కూడా మీ మద్దతు ఉండాలి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఖచ్చితంగా అందరికీ కూడా, ముఖ్యంగా వయసు చెప్పడం మర్చిపోయిన 18 నుంచి 55 ఏళ్ల లోపు ఉన్నటువంటి మహిళలు మాత్రమే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. కాబట్టి 18 నుంచి 55 ఏళ్ల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకుని మీరు ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి గుర్తుపెట్టుకొని ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ పథకం ద్వారా లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తూ ఉంటుంది. ఈ పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా నేను కూడా అందిస్తూ ఉంటాను. మరింత సమాచారంతో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. దయచేసి వీడియోస్ను లైక్ చేయడం, తెలిసిన వాళ్లకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం, నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా చేయండి. మరింత సమాచారంతో మీ Mph news channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది అన్ని అప్డేట్స్ను కూడా.